శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. సింహరాశి వారికి జూన్ 8వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఈ వారంలోనే కుజగ్రహ ప్రవేశం జరిగింది సింహరాశిలోకి. దీనివల్ల జాతకుడికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఏదైనా చెయ్యగలను అన్న ధైర్యం జాతకుడికి కలుగుతూ ఉంటుంది. అయితే ఆల్రెడీ కేతువు అదే రాశిలో సంచరిస్తూ ఈ కుజగ్రహం కూడా కలయడం వల్ల ఒక అగ్నితత్వ రాశిలో రెండు అగ్నితత్వ గ్రహాలు కలయడం జాతకుడికి కొంతవరకు విజయ అవకాశాలు పెరిగినప్పుడు కూడా చిన్న విషయానికి కూడా ఎక్కువ ఆందోళన పడడం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంతవరకు అనుకోకుండా కొద్దిగా ఈ బ్యాక్ పెయిన్ కానీ, ఈ నడుము నొప్పి కానీ అలాంటివి వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి బీపీ కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఏ విషయాన్నైనా చాలా ప్రశాంతంగా నిదానంగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అయితే మీరు తొందరపడినా ప్రశాంతంగా ఉన్నా మీరు ఏ పని తలపెట్టినా ఆ పని 100% జరిగే అవకాశం ఉంది. మరి కుజుడు మీ జాతకానికి యోగకారకుడు అవటం వలన భూముల విషయంలో కానీ, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కానీ, మీ పిల్లల యొక్క ఎడ్యుకేషను, వారి యొక్క వివాహ విషయాల్లో కానీ అన్నీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అయితే కేవలం మీరు మాత్రమే చిన్న విషయాన్ని కొద్దిగా సీరియస్గా తీసుకొని ఎక్కువ ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఉంటేనే 100% మీ పనులు ఈరోజే కాదు ఒక సంవత్సరం దాకా మీరు ఏ పని చేపట్టినా అది 100% సక్సెస్ కావడం జరుగుతూ ఉంటుంది. దానికి కారణం లాభస్థానంలో గురుగ్రహ సంచారం. పంచమాధిపతిగా ఉండడం వల్ల మీ పూర్వపుణ్యం కలిసి వస్తుంది. అష్టమాధిపతిగా ఉండడం వలన అదృష్టం కలిసి వస్తుంది. రెండు రకాలుగా మీకు ధన సహకారం లభిస్తుంది. అది గురువుల ద్వారా, తండ్రి గారి ద్వారా, మీ యొక్క సంతానం ద్వారా కూడా. అది ఒక సలహా కావచ్చు, ఒక అడ్వైజే కావచ్చు, ఏదన్నా అవ్వచ్చు. మొత్తం మీద మీ సమస్యని ఆఖరి నిమిషంలో అయినా అద్భుతం జరిగైనా మీకు ఆ సమస్య పరిష్కారం అవడం అన్నది జరుగుతుంది. ఇక ఈ వారంలోనే ఏర్పడినటువంటి మరొక అద్భుత యోగం బుధగ్రహం లాభస్థాన సంచారం. ధన లాభాధిపతి ధన లాభాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలోకి వచ్చి ధనకారకుడైనటువంటి గురుగ్రహంతో కలిగడం వల్ల ఒక అద్భుత ధనయోగం ఏర్పడింది. మీ కుటుంబానికి రావాల్సినటువంటి ఆస్తి ఏమన్నా ఉన్నా వస్తుంది. మీ కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం పెరగడం వల్ల, వారు చాలా వరకు మీ రెస్పాన్సిబిలిటీ స్వీకరించడం వల్ల కొంతవరకు ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మీ ఆదాయం బాగుంటుంది.
మీ కుటుంబ సభ్యుల ఆదాయం బాగుంటుంది. అలాగే ఎప్పుడో మీరు ఎవరికో ఇచ్చిన ధనం కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, ఇన్సూరెన్స్ కానీ అవి కూడా రావడం వల్ల పుష్కలమైనటువంటి ధనం మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. బట్ ఈ సమయంలో మీరు ఒక శుభకార్యం తలపెట్టినా, ఒక స్థిరాస్తి కొనాలన్నా సమయానికి ఆ ధన సహకారం లభిస్తుంది. ఇక ఈ వారం అంతా కూడా ఇంచుమించుగా రాశ్యాధిపతి రవి దశమ స్థానంలో దిగ్బలుడై ఉంటాడు. ఆ కారణం వల్ల ప్రభుత్వ అధికారులకు కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే చాలా వరకు మీరు చాలా నిర్మోహమాటంగా ఎవరిని లెక్క చేయకుండా ఇండిపెండెంట్గా ప్రవర్తించడం వల్ల కామన్గా కొన్ని విమర్శలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు సామరస్య ధోరణిలోనే వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా మీకు ఇప్పుడు అష్టమ శని నడుస్తూ ఉంది. దీని ప్రభావం వల్ల మీరు ఎంతమందికి ఎంత మంచి చేసినా ఏదో విధంగా అవి మీకు రివర్స్ అవ్వడం, వారి నుంచి విమర్శలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అది కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించి పాత విషయాలన్నీ పక్కన పెట్టి ఫ్రెష్గా ఏ విషయాన్నైనా కొంతవరకు దాన్ని సర్దుకుంటూ పోవడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది. పాత విషయాలను మనసులో పెట్టుకొని మనం ఏది చేసినా కూడా ఎప్పుడో జరిగింది మీ మీద విమర్శ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచించవలసి ఉంటుంది. మరీ ముఖ్యంగా సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, లేదంటే మీ పార్ట్నర్స్ కానీ, మీతో ఉన్నటువంటి మీ సహచరులు కానీ మిమ్మల్ని ఏదో విధంగా మిస్లీడ్ చేసి మీతో ఏదో విధంగా వారి యొక్క పనులు పూర్తి అవ్వడానికి ప్రయత్నం చేస్తూ మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అంటే మీకు లాభం వచ్చినట్టు మిమ్మల్ని ఏదో మిస్లీడ్ చేసి వాళ్ళు లాభం పొందడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ వల్ల అంటే మీ యొక్క బంధువుల వల్ల కానీ, మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కానీ, మీ అనుచరుల వల్ల కానీ మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి మీరు స్ట్రగుల్ పడకుండా చాలా నిర్మోహమాటంగా వ్యవహరించండి. ఎటువంటి ప్రలోభాలకు కానీ అత్యాశకు కానీ లొంగకుండా నిజాయితీగా సమర్థవంతంగా మీ పని మీరు చేసుకుంటే అటు మీరు వ్యాపార రంగంలో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నప్పటికి కూడా భగవంతుని అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంది. కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని నమ్మి మోసపోకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో మీకు ఇంకా ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంటు ఇంకా సంవత్సరం పాటు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా మీ ప్రయత్నం, మీ నడవడికను బట్టే ఈ వారం మీకు కొన్ని మంచి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ప్రకారం ఈ కుజకేతువుల కలయిక చాలా వరకు ప్రతి ఒక్క వారికి కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు కంపల్సరీగా ఏర్పడుతుంటాయి. ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదన్నా వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి మీకు గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి ధనం వాళ్ళు వసూలు చేయొచ్చు, మీకు రావాల్సిన ధనం రావాలన్నా ఈ సమయంలో ఒక చక్కని రెమెడీ ఉంది. అంటే ఈ రెమెడీ మనకి రేపు అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది. జూన్ 7వ తారీఖు నుంచి సుమారుగా 45 రోజుల వరకు ఈ రెమెడీ పనిచేస్తూ ఉంటుంది. ఏంటంటే మెయిన్ అప్పులు తీరడానికి, అప్పు దొరకడానికి, భూమి సంబంధించిన సమస్యలు పరిష్కారానికి, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ప్రాబ్లం సాల్వ్ అవడానికి, వివాహం తొందరగా అవడానికి, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు తొలగడానికి ఎవరైతే ఇబ్బంది ఫేస్ చేస్తున్నారో వారు ఈ రెమెడీ చేయవలసి ఉంటుంది. ఇది విఘ్నేశ్వరుడు సంబంధించింది. కామన్గా వినాయకుడు అనేక రకాల రూపాల్లో దొరుకుతాయి. అంటే ఎరుపు రంగుతో తయారు చేయడం అంటే దీన్న ఒక చెక్కతో తయారు చేసిందన్నా అది తెల్ల జిల్లేడు అవ్వచ్చు, లేదంటే వేపతో అవ్వచ్చు. ఈ జిల్లేడుతో చేసినటువంటి వినాయకుడు బొమ్మకి సింధూరం రంగు అంటే పూర్తి రెడ్ అన్నా పర్లేదు, సింధూరం రంగు అన్నా ఎరుపు రంగు వినాయకుడు విగ్రహాన్ని అంటే ఒక ఏమీ పెద్ద పర్వాలేదు, 3 అంగుళాలు ఉండొచ్చు, 5 అంగుళాలు ఉండొచ్చు, 8 అంగుళాలు కూడా ఉండొచ్చు. పుష్టిగా ఉన్నటువంటిది, లోన ఎంటీ లేకుండా చాలా సాలిడ్గా ఉండాలి. ఆ వినాయకుడి యొక్క ఎరుపు రంగు పూయవలసి ఉంటుంది. లేదంటే రాగి అంటే కాపర్తో సాలిడ్గా తయారు చేయనటువంటి కాపర్తో చేయని విఘ్నేశ్వరుడి విగ్రహం అన్నా పర్వాలేదు. ఈ విధంగా ఉంటూ ఎరుపు రంగు కానీ కాపర్తో చేయని వినాయకుడికి సింధూరాన్ని చక్కగా సింధూరాన్ని తీసుకొని అది శుభ్రమైన కొబ్బరి నూనెలో కలిపి సింధూరం రంగు వినాయకుడికి చక్కగా అలంకరించి సింధూరం రంగుతో ప్రతిరోజు కూడా ఈ 41 రోజులు సింధూరంతో మన విఘ్నేశ్వరుడికి విఘ్నేశ్వరుడి యొక్క అష్టోత్తరంతో కానీ 18 నామాలతో కానీ ఏమీ లేకపోతే ఓం గం గణాధిపతియే నమః ఈ మంత్రంతో ఒక 18 సార్లు ప్రతిరోజు కూడా సింధూరంతో ఒక నిర్దిష్టమైనటువంటి సమయంలో, ఈ ఉదయం సమయం అయితే మంచిది. కొద్దిగా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు ఈ కుజహోరలో కానీ గురుహోరలో కానీ అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఏదైనా ప్రాతకాలంలో సింధూరం పూసినటువంటి విఘ్నేశ్వరుణ్ణి విఘ్నేశ్వరుడి యొక్క నామాలతో కేవలం సింధూరంతోనే పూజించి ఒక 5 అరటిపళ్ళు ప్రతిరోజు 5 అరటిపళ్ళు నైవేద్యం పెట్టి స్వామిని మనసారా పూజించడం వల్ల ఈ 41 రోజుల్లో కొన్ని అద్భుతాలు మీకు జరుగుతూ ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు నానబెట్టినటువంటి శనగలు నైవేద్యంగా పెట్టి ఎవరైనా పేరెంటాలకు కానీ పిల్లలకు కానీ పంచిపెట్టడం వల్ల కూడా జరుగుతుంది. అలాగే వడపప్పు కొన్ని రోజులు వడపప్పు కూడా నైవేద్యంగా పెట్టి అది పంచిపెట్టడం వల్ల ఈ 41 రోజులు అంటే ఇది ఎప్పుడు ప్రారంభించాలి ఎప్పుడు ఎండ్ అవ్వాలని పర్లేదు, ఏదైనా ఒక మంచి రోజు మీకు అనుకూలమైనటువంటి సాధనతాల్లో ఈ చిన్న రెమెడీ మనస్ఫూర్తిగా చేయడం వల్ల దీనికి నియమాలు లేవు. ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలు అందరూ కూడా చేసుకోవచ్చు. మీ మీ ఆహారపు అలవాట్లు కూడా మార్చుకునే పని లేదు. చక్కగా నిష్ఠతో చేయడం వల్ల 100% ఏదైనా కుజుడికి సంబంధించినటువంటి సమస్య అంటే కేతువుతో కలిసి ఉండడం వల్ల విఘ్నేశ్వరుడు అనుగ్రహంతో కంప్లీట్గా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. స్వస్తి.